Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం mutton curry చేసుకున్నామండి. ఈ mutton curry రోటీ, చపాతీ, ఫుల్కా, పలావ్లోకి, తర్వాత అందుట్లోకి ఒక 2-3 స్పూన్ల 2-3 గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత 2-3 లవంగాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఇలా కోసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయలు మనమైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వాసన పోయేదాకా వేయించుకోవాలి. చూడండి, వేయించుకున్న తర్వాత మనమైతే టమాటా అండి, ఒక టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి కోసుకొని. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత మనమైతే ఒక స్పూన్ మనం పెరుగు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత మనమైతే ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నానండి. అలాగే నేను పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. చూడండి, చిటికెడు జీరా పౌడర్ వేసుకోవాలి. మటన్ మసాలా అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇదంతా ఇప్పుడు నేను పావు కిలో మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని నేను ఉడికించుకున్నాను. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని నేనైతే ఉడికించుకున్నాను. సీటీ అండి, కుక్కర్లో వేసుకొని ఒక 4-5 సీటీలు పెట్టుకున్నాను. ఇలాగే మనం ఇందుట్లో వేసుకోవాలి. తగినంత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మనం. చూడండి, ఇప్పుడైతే మనం కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి బాగా ఇలా కలిపేసుకోవాలి మనం. ఇలాగా వాటర్ వేసుకున్న తర్వాత మనం చూడండి కొద్ది కొత్తిమీర అయితే వేసుకోవాలి. అలాగే ఉల్లికాడలు వేసుకోవాలి. వేసుకొని మనం మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెట్టుకున్న తర్వాత మనకు ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. చూద్దామండి, 2 సీటీలు అయితే అయిపోయినాయి. వావ్, చూడండి బాగా రెడీ అయిపోయింది. చూసారా? కొత్తిమీర వేసుకుందాం. దీంట్లో కొత్తిమీర కొద్దిగా, స్ప్రింగ్ ఆనియన్స్ కొద్దిగా వేసేసుకోవాలి. అంతే అండి, అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.